కూటమి అభ్యర్థులుగా అరకు పార్లమెంట్ నుండి పోటీ చేస్తున్న కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ నుండి పోటీ చేస్తున్న పాంగి రాజారావుల విజయానికి కూటమి కార్యకర్తలు నిరంతరం పాటుపడాలని మాజీ మంత్రి, టీడీపీ అరకు పార్లమెంట్ ఇన్ఛార్జి కిడారి శ్రావణ్ కుమార్ పిలుపునిచ్చారు. పద్మాపురం పంచాయతీ పరిధిలోకి వచ్చే ఓ ప్రైవేట్ అతిథి గృహంలో నియోజకవర్గం పరిధిలోని ఆరు మండలాల కూటమి నాయకులు, కార్యకర్తలతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న బీజేపీ అరకు అసెంబ్లీ ఇన్ఛార్జి శ్రీనివాసరావు, మాజీ మంత్రి కిడారి శ్రావణ్ కుమార్, అరకు అసెంబ్లీ కూటమి అభ్యర్థి పాంగి రాజారావు, జనసేన పార్టీ అరకు ఇన్ఛార్జి చిరంజీవి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. వచ్చే ఎన్నికలలో కూటమి అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అభ్యర్థుల విజయానికి గ్రామస్థాయి వరకు సమన్వయ కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని, ఐకమత్యంతో పనిచేసి అరకు పార్లమెంట్ కూటమి అభ్యర్థి కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ కూటమి అభ్యర్థి పాంగి రాజారావును గెలిపిద్దామన్నారు.
కోల్పోయినటువంటి మీ గౌరవం అయితేనేమి, లేకపోతే సర్పంచులకు ఏదైతే అన్ని విధాలుగా కూడా ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ అయితేనేమి, ఇవన్నీ కూడా మీ చేతికి మళ్ళీ తీసుకొచ్చేటువంటి ఒక కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తానని చెప్పి అనేక మార్లు హామీ కూడా ఇచ్చున్నారని చెప్పి కూడా మీ అందరికి మరోసారి గుర్తు చేస్తున్నాం. గ్రామ గ్రామ స్థాయిలో అభివృద్ధి జరిగితేనే ఇప్పుడు మన గ్రామాలు కానీ మన నియోజకవర్గం కూడా బాగుపడుతుంది కాబట్టి సర్పంచులు తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీకు.